తెలుగులో నిన్న మొన్నటి వరకు స్టార్ హీరోయిన్ క్రేజీ ఇమేజ్ ను ఎంజాయ్ చేసింది శ్రీలీల. అయితే సక్సెస్ లు లేకపోవడంతో ఆమె ఇప్పుడు ఆచితూచి అడుగులు వేస్తుంది. బాలీవుడ్ ఎంట్రీకి రంగం సిద్ధం చేసుకుంది. తాజాగా కోలీవుడ్ ఎంట్రీ కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చేసిందని టాక్. ఇంతకీ శ్రీలీల కోలీవుడ్ లో చేయబోతున్న సినిమా ఏది, హీరో ఎవరు, డైరెక్టర్ ఎవరు అనే ఆసక్తికరమైన విశేషాలు ఇప్పుడు మీకోసం.
పెళ్లి సందడితో కెరీర్ స్టార్ట్ చేసిన శ్రీలీల అతి తక్కువ సమయంలోనే స్టార్ హీరోయిన్ ఇమేజ్ సంపాదించుకుంది. అయితే ఆమె గత చిత్రాలు tollywood లో ఆశించిన స్థాయిలో రాణించలేదు. ఈ బ్యూటీ లుక్ పూర్తిగా అడ్డం తిరిగింది. ఆమె వరుసగా నటించిన చిత్రాలలో భగవంత్ కేసరి బాక్సాఫీస్ ను షేక్ చేసిన క్రెడిట్ మొత్తం బాలయ్య ఖాతాలోకి వెళ్లిపోయింది. ఇక మిగిలిన సినిమాలు వరుసగా పోయాయి. గంపెడు ఆశలతో మహేష్ బాబుతో చేసిన గుంటూరు కారం చిత్రం కూడా చప్పబడిపోయింది. దీంతో ఒక వర్గం శ్రీలీలపై పెద్ద ఎత్తున విమర్శలు కూడా చేశారు. ప్రస్తుతం శ్రీలీల ఖాతాలో ఉన్న పవన్ కళ్యాణ్ ఉస్తాద్ భగత్ సింగ్ చిత్రంపై, రవితేజ 75వ సినిమాపై కూడా ఈ ముద్దుగుమ్మ ఆశలను పెట్టుకుంది. ఈ నేపథ్యంలో ఈ బ్యూటీ పక్కా భాషలలో సెటిల్ అవ్వడానికి ట్రై చేస్తుంది. రీసెంట్ గా బాలీవుడ్ లో వరుణ్ ధావన్ తో నటించడానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది ఈమె. కోలీవుడ్ వైపు వెళ్లడానికి శ్రీలీల రెడీగా ఉన్నట్లు తెలుస్తుంది. ఇప్పటికే అమ్మడికి అక్కడి నుంచి కొన్ని ఆఫర్లు కూడా వచ్చాయట. ఎన్ని ఆఫర్లు వచ్చినా ఆచితూచి మరి ఓ బంపర్ ఆఫర్ ను శ్రీలీల తన ఖాతాలో వేసుకుంటుంది. ఆకాశం నీ హద్దురా అనే మూవీతో మూవీ లవర్స్ ను మెస్మరైజ్ చేసిన సుధా కొంగర దర్శకత్వంలో శ్రీలీల సినిమా చేయబోతుందో అని టాక్. ఇక ఈ మూవీలో శ్రీలీల హీరో శివ కార్తికేయన్ తో జత కట్టనుంది. కోలీవుడ్ లో శివ కార్తికేయన్ కు మించి మంచి డిమాండ్ ఉంది. పైగా సుధా కొంగర డైరెక్షన్ అంటే సినిమా హిట్ అవుతుంది అన్న టాక్ కూడా ఉంది. అతను తీసే సినిమాలలో హీరోయిన్ కి మంచి ప్రాధాన్యత ఉండే పాత్ర ఇస్తారు. కాబట్టి ఎటు చూసినా ఈ ప్రాజెక్టు హిట్ అయితే శ్రీలీల కోలీవుడ్ లో సాలిడ్ సెటిల్ అయిపోతుంది. కాబట్టి ఈ మూవీ ఆమెకు కోలీవుడ్ లో పర్ఫెక్ట్ లాంచ్ అని చెప్పవచ్చు.
ఇదండి cvr మల్టీప్లెక్స్ లో మూవీ విశేషాలు. మరో ఎపిసోడ్ లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు కీప్ వాచింగ్ cvr news.